నమస్తే మాస్టర్స్. ఈరోజు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి స్వాధ్యాయంలో భాగంగా మనం అనంత సామర్థ్యం కలిగి ఉన్నాం అనే టాపిక్ మాస్టర్స్. మానవుడు మహాశక్తివంతుడు, ఏదైనా సాధించగల సమర్థుడు. మన మనస్సుల్లో అల్పభావం వలన ఎక్కడో ఏ కొద్ది మందో ఎంతటి క్లిష్టమైనదైనా సాధించగలరు. మన వల్ల ఏమవుతుందిలే అనుకుంటే అది అపోహ. అందరూ సర్వసమర్థులే, తలుచుకుంటే ఏదైనా ఎంతైనా చేయగలిగిన వారే. మనం కూడా మన సామర్థ్యాన్ని గుర్తించి లోక కళ్యాణానికి మన వంతు కృషి చేద్దాం. ఇప్పుడు మనం ఒక విషయం తెలుసుకుందాం. ఏదైనా ఎంతైనా సాధ్యమే, హద్దులు పరిమితులు లేవు. నేను ఇంతే చేయగలను అన్నది సరికాదు. బుద్ధుడు మొదటి సూత్రంలో సరి అయిన దృక్పథం గురించి తెలిపాడు. రెండవది సరి అయిన ధ్యానం. సరికాని ధ్యానాలు కూడా ఉన్నాయి. సరి అయినది ఆనాపానసతి. సరి అయిన సంకల్పాలు, వాక్కులు, కర్మలు, జీవనోపాయం, శ్రద్ధ అనేవి మధ్యలో ఉన్నాయి. మొదటిది సరి అయిన దృక్పథం. మానవుడు చంద్రుని మీద కాలు పెట్టాడు. ఏదైనా ఎంతైనా చేయగలడు. ఒక కొలంబస్ అట్లాంటిక్ సముద్రాన్ని కనుక్కున్నాడు. చేస్తున్న వాళ్ళని చూసి చేయని వాళ్ళు కూడా ప్రేరేపింపబడతారు. సరి అయిన దృక్పథంలో ఏదైనా ఎంతైనా చేయగలము. హనుమంతుడు త్రేతాయుగం నుంచి ఎన్నెన్నో పనులు చేశాడు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు. పైలోకాల్లో మాస్టర్లు ఊరికే పని లేకుండా కూర్చోకుండా ఎన్నెన్నో పనులు చేస్తున్నారు. సూర్య కుటుంబాన్ని సృష్టిస్తున్నారు. ప్రతి మనిషి అంత పని చేయగలడు. ప్రతి ఒక్కరిలో అఖండమైన శక్తి ఉంది. తనను తాను తెలుసుకుంటే ఏదైనా చేయగలడు. వామనుడు ఒక కాలు భూలోకంలో, మరో కాలు బలిచక్రవర్తి తల మీద పెట్టి పాతాళలోకానికి తొక్కేశాడు. పొట్టివాడు. నేను కూడా వారందరిలాగా ఏదైనా ఎంతైనా చేయగలను. లోబ్సాంగ్ రాంపా పుస్తకాల వలన నేను ఇంతగా తయారయ్యాను. ఆస్ట్రల్ ట్రావెల్ గురించి, పిల్లులతో మాట్లాడటం గురించి ఆ పుస్తకంలో ఉంటాయి. మరొకరు ఓషో రజనీష్ నన్ను ప్రభావితం చేశారు. మేడం బ్లావెట్స్కీ, అనీబిసెంట్ ఇలా ఎంతోమంది ఉన్నారు. ఆనాపానసతి అనే సరి అయిన ధ్యానం, సరి అయిన దృక్పథం మన దగ్గర ఉంటే ఈ భూమిని దివిగా చేయగలం. మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము? ఇది కాకపోతే ఇంకేమి చేస్తాము? విక్రమార్కుడు సాధించింది మనం సాధించలేమా?
మహావతార్ బాబాజీ హిమాలయాల్లో కూర్చుని ఎన్ని పనులు చేస్తున్నాడో! ఎక్కడ చూచినా బాబాజీయే. ధ్యానంలో ఎవరు చూచినా బాబాజీనే కనిపిస్తారు. ఆయన హిమాలయాల్లో కూర్చుని ప్రపంచాన్నే ఏలుతున్నాడు. ఈ కంటికి కనిపించరు, దివ్య చక్షువుకే కనిపిస్తారు. హిమాలయాల్లో కూర్చుని ఆయన దివ్య చక్షువుతో లోక కళ్యాణకరమైన పనులు చేస్తున్నారు. అంతమంది ఉండబట్టే ఈ ప్రపంచం ఇలా ఉంచబడుతుంది. 13 మంది లోక కళ్యాణ కారకుల్లో ఒక్కడే లోకకంటకుడు ఉంటాడు. ఈ 13 మంది వలన ఈ ప్రపంచం సుభిక్షంగా నడపబడాలి. ఒకడు మాత్రం కీడు చేస్తూ ఉంటాడు. దానిని మిగిలిన వారు సరిచేస్తూ లోకాలను రక్షిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ప్రయాణం విషయాలలోని వాస్తవాన్ని దర్శించటం. ఆధ్యాత్మిక ప్రయాణం టాపిక్ మాస్టర్స్. విషయాలలోని వాస్తవాన్ని దర్శించటం, సత్యాన్ని తెలుసుకోవడాన్ని ఆధ్యాత్మిక ప్రయాణం అంటారు. నిన్నటి కంటే ఈ రోజు విషయం పట్ల అవగాహన మెరుగైతే అది ఆధ్యాత్మిక ప్రయాణం. సత్యం తెలుసుకుని సత్యంలో జీవించడమే ఆధ్యాత్మిక ప్రయాణం. ఇది శారీరక ప్రయాణం కాదు, అవగాహన ప్రయాణం. ఈ శరీరాన్ని తీసుకుని కాశీ వెళితే అది ఆధ్యాత్మిక ప్రయాణం కాదు. ఈ శరీరాన్ని తీసుకుని తిరుపతి వెళితే అది ఆధ్యాత్మిక ప్రయాణం కాదు, అది ప్రాపంచిక ప్రయాణం. కాశీ వెళ్ళి కాశీ చూడటం, తిరుపతి వెళ్ళి తిరుపతి చూడటం, హిమాలయాలు వెళ్ళి హిమాలయాలు చూడటం, అవి అన్నీ ఆధ్యాత్మిక ప్రయాణాలు కావు. మనకు కొత్త అవగాహన అర్థమైతే అప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణం జరుగుతుంది. ప్రతి అవగాహన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక మెట్టు. అవగాహనలో మార్పు వస్తే అది ఆధ్యాత్మిక ప్రయాణం. ఒక అసత్యం నుండి సత్యంలోనికి రావడం. అవగాహనలో ఎన్నో అసత్యాలలో ఉన్నాము. ఒక్కొక్క అసత్యం నుండి దాని సత్యంలోనికి రావాలి. అది ఆధ్యాత్మిక ప్రయాణం. ఉదాహరణకు నేను ఒక కోడిని చంపి తింటున్నాను, నాకు మంచి బలం వస్తుంది అని డాక్టరు శాస్త్రవేత్తలు చెప్పారు. అది ఒక అసత్యపు అవగాహన. నా కోసం బలి ఇవ్వటం చాలా తప్పు అని తెలిసినప్పుడు అది మంచి అవగాహన వస్తుంది. అవి ఆధ్యాత్మిక ప్రయాణం. హింస నుండి అహింసకు అవగాహన. నెక్స్ట్ టాపిక్, సత్యం ఒక్కటే. సూర్యుడు ఒక్కడే, కిరణాలు అనేకం. అదేవిధంగా విషయం ఒక్కటే, దానిని మనం అనేక కోణాలలో చూస్తాము. మన గ్రాహ్యత అవగాహనలు బట్టి దానిని స్వీకరిస్తాము. సత్యం ఒక్కటే అయినా వేరువేరుగా చెప్పటానికి గల కారణం గ్రాహ్యతలలో తేడా. మనం ఆ పూర్ణ సత్యానికి చేరువ కావాలి. ఉన్నది ఒకటే సత్యం, కానీ దానిని ఎన్నో కోణాలతో ఎన్నో విధాలుగా చూస్తాము.
ఉదాహరణకు సంగీతం ఒకటే, కానీ ఎన్నో విధాలుగా పాడవచ్చును. మన చేతికి ఉన్న వేళ్ళు 5. వీటి గురించి ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఎన్నో కోణాలలో చెబుతున్నాం. ఇప్పుడు మరి ఒక కోణంలో చెప్పుకుందాం. 4 + 1 = 5 అవుతుంది. ఒకవైపు 4 ఉన్నాయి, మరి ఒకవైపు 1 ఉంది. ఆ ఒక్కటి వేరు, ఈ 4 వేరు. మనకు అది ఏమి సూచిస్తున్నాయి అంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ అంటారు. ఆ వేరుగా ఉన్నది సర్వాత్మ. ఈ 5 వేళ్ల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. శరీరం అంటే మ్యాటర్, పదార్థం. మనస్సు అంటే థాట్స్, ఆలోచనలు. బుద్ధి అంటే అండర్స్టాండింగ్, అవగాహన. ఆత్మ అంటే చైతన్యం. సర్వాత్మ అంటే మహా చైతన్యం, అంటే సర్వం వ్యాపించి ఉన్నవారు అని అర్థం. ఉన్నది ఒక్కటే సత్యం, కానీ మనం ఎన్నో కోణాలలో ఎన్నో విధాలుగా చూడవచ్చును. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, అప్పో దీపో భవ. జ్ఞానం ఎవరికి వారు పెంపొందించుకుని సమస్యలు పరిష్కరించుకోవాలి. జన్మ పరంపరలో ఎవరి అనుభవాలు వారివే. వారి అనుభవాలను బట్టి జ్ఞానం ఉంటుంది. ఒకరి అనుభవ జ్ఞానం వేరొకరికి ఉపయోగపడదు. ఎవరికి వారు స్వయంగా తన జ్ఞానం ప్రకారం నిర్ణయాలు తీసుకోవాలి. ఏ మనిషికైనా 3 స్థితులు ఉంటాయి. ఒకటి వర్తమాన పరిస్థితులను బట్టి వచ్చింది. రెండవది గత జన్మల నుండి వచ్చింది. మూడవది వ్యక్తి ఆత్మ యొక్క భవిష్యత్ ప్రణాళిక. కనుక ఎవరికీ ఏమీ తెలియదు. పెరిగే కొద్దీ మనకు అన్నీ తెలుస్తాయి. జీవితం అంటే మన గురించి మనం తెలుసుకోవడమే. మన గురించి మనకు ఎలా తెలుస్తుంది? మన చర్య ప్రతిచర్య ద్వారానే తెలుస్తుంది. అందరి తత్వం భగవంతుడే. 2 స్థితులు, మనకు ఏమీ తెలియదు, అన్నీ తెలుసు. మనకు అన్నీ తెలుసు కానీ ఏమీ తెలియదు. మనకు ఏమీ తెలియదు నుంచి అన్నీ తెలుసులోనికి రావాలి. మన గురించి మనం తెలుసుకుంటూ పోవడమే సృష్టి యొక్క రచన. మన గురించి మనం ఎలా తెలుసుకుంటూ పోవడం మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎప్పుడూ కూడా నీవు నీకంటే తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళలేవు. ఎప్పుడూ నీకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళగలవు. ఎందుకంటే నీ హృదయం దానికి ఒప్పుకుంటుంది. మన హృదయానికి వ్యత్యాసం తెలుస్తుంది. అప్పో దీపో భవ. నా ప్రకటన నీకు దీపం కాకూడదు. నీ ప్రకటన స్టేట్మెంట్ నాకు దీపం కాకూడదు. నీ దీపాన్ని నీ అనుభవం ద్వారా నీవే వెలిగించుకోవాలి. ఎవరికి వారే యమునా తీరే, ఎవరి అనుభవాలను వాళ్లే పొందాలి. ప్రక్కవారు మన అనుభవాన్ని పొందానని చెప్పడం అశాస్త్రీయం. నా అనుభవం గురించి మాత్రమే నేను చెప్పాలి. మాంసం తినేవాడు తస్మదీయుడు, తిననివాడే అస్మదీయుడు. స్వామి దయానంద సరస్వతి పూజ మెట్టు కాదు పెద్ద అగర్త అనే గొప్ప వాక్యాన్ని చెప్పారు. మన బోధనలే మనకు సాధనలు.
నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ధ్యానం ద్వారా జ్ఞానం. మన వర్తమాన జీవితం అంతా గత జన్మల చర్యల ఫలితమే. జీవితంలో ఏది ఎందుకు జరుగుతుందో తెలుసుకోవడానికి, విషయాలను మార్పు చెందించుకోవడానికి మన గురించి మనం తెలుసుకోవాలి అంటే ధ్యానం చేయాలి. ఏ పరిస్థితిని, సమస్యను అయినా సరే ధ్యానం ఆ సమస్యలను అవలీలగా ఎదుర్కొనేలా చేస్తుంది. ఏ ఇంట్లో అయితే ధ్యానం, ఆత్మజ్ఞానం ఉండదో ఆ ఇంట్లో అన్నీ కష్టాలే. ధ్యానం ఉంటే దేనినైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ప్రహ్లాదుని తన తండ్రి ఎన్నో విధాలా హింసించినా వాటన్నిటినీ జ్ఞానం ద్వారా ఎదుర్కొన్నాడు. అలెగ్జాండర్ the great ధ్యానం చేసి ఉంటే, హింసకు పాల్పడకుండా ఉండి ఉంటే రోగపీడితుడు కాకుండా ఉండేవాడు. ధ్యానం ద్వారా ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చగలం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేద్ద పరంతప. మనం అనేక జన్మలు ఎత్తి ఉన్నాం. ధ్యానం ద్వారా నేను వాటిని చూడగలుగుతున్నాను. నన్ను నేను తెలుసుకోగలిగాను. నిన్ను కూడా తెలుసుకున్నాను. ధ్యానం చేయనివాడు తనను తాను ఎప్పటికీ తెలుసుకోలేడు. తనలోని గొప్పతనాన్ని కాకుండా చప్పదనాన్ని మాత్రమే చూడగలడు. సృష్టి యొక్క సిద్ధాంతము ఏమిటంటే, నీవు ఏది ఇస్తావో అదే నీకు వస్తుంది. నీవు ఒకరికి స్వేచ్ఛ ఇస్తే నీకు స్వేచ్ఛ వస్తుంది. నీవు ఒకరిని గుప్పెట్లో పెట్టి బంధించాలని చూస్తే నీవు బందీ అవుతావు. ఎత్ర యోగీశ్వరః కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధువా నీతిర్మతిర్మహ. ధర్మం అంటే అర్జునుడు, ధ్యానం అంటే కృష్ణుడు. ఎక్కడైతే ధర్మము ధ్యానం ఉంటాయో అక్కడ ఆనందమే, విజయము, భాగ్యము, భోగము ప్రాప్తిస్తాయి. ప్రపంచ ఆనందాలన్నీ లభిస్తాయి. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యాస్యం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహ్. సమస్త ప్రాణికోటి పగలు ఎరుకతో ఉండి రాత్రి నిద్రిస్తారు. కానీ ఒక యోగీశ్వరుడు మాత్రం ధ్యాన ఎరుకతో నిద్రిస్తాడు. రెండు పరిణామాలు ఉన్నాయి. ఒకటి ప్రస్తుతం గురించి ఆలోచించడం, రెండు శాశ్వతం గురించి ఆలోచించటం. ఈ సృష్టిలో ప్రతి మనిషి పట్ల వర్తమాన కర్తవ్యం, భవిష్యత్ కర్తవ్యం రెండు ఉంటాయి. వర్తమానం కోసం భవిష్యత్తును మర్చిపోకూడదు, భవిష్యత్తు కోసం వర్తమానం మర్చిపోకూడదు. ధ్యానం ద్వారా ఎవరి ఆత్మతో వారికి అనుసంధానం వస్తుంది. ధ్యానం లేనప్పుడు మనస్సుకు సమాజంతో అనుసంధానం ఉంటుంది. ఆత్మతో అనుసంధానం కావడంతో ఆత్మయుత జీవితం ప్రారంభం అవుతుంది. ఆత్మతో అనుసంధానం కాకపోతే మైండ్ లైఫ్లో ఉంటారు. మనస్సుతో జీవించటమే ప్రాపంచికం, ఆత్మతో జీవించటమే ఆధ్యాత్మికం. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. నేను వేదాలలో సామవేదమును, దేవతలలో ఇంద్రుడును, ఇంద్రియములలో మనస్సును, ప్రాణులలో చైతన్యమును, మునులలో నారదమునిని, పర్వతాలలో మేరు పర్వతాన్ని, ఋషులలో భృగు మహర్షిని, ఋతువులలో వసంత ఋతువును, ఆయుధాలలో వజ్రాయుధాన్ని అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ధ్యానం ద్వారా, మరి పిరమిడ్ ధ్యానం ద్వారా, శాకాహారం ద్వారా ఈ విశ్వంలోని ఇటువంటి జ్ఞాన సముపార్జనను పొందగలము. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, కారణం కార్యం. సంఘటనలన్నీ కార్యకారణ సంబంధాలే. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని నానుడి. అంటే మన జీవితంలో జరిగే వాటన్నిటి వలన ఊర్ధ్వాత్మ అనుమతిస్తేనే అవి మనకు అవసరం కనుక జరుగుతున్నాయి. మనలోనికి ప్రయాణిస్తే కావలసినవన్నీ పొందుతాము. కారణం లేకుండా ఏ కార్యము జరగదు. తెర ముందు భారతం అందరికీ కనపడుతుంది, కానీ తెర వెనకాల భాగవతం ఎవరికీ కనపడదు. ద్రౌపది వస్త్రాపహరణంలో కరుణ మాత్రమే కనపడుతుంది, కానీ ఆ వస్త్రాలు ఎవరిస్తున్నారు? కనపడకుండా వస్తున్నాయి, కానీ ఇచ్చేవాడు ఎవడో ఉన్నాడు. లక్క ఇంట్లో పాండవులను తగలపెట్టాలన్న పన్నాగం తెర ముందు కనపడేది. తెర వెనకాల ఇది పసిగట్టి పాండవులు ముందుగానే భీముని చేత గోతిని తవ్వించి వాళ్ళని వాళ్ళు బయట పడవేసుకున్నారు. మా గురువుగారు సదానంద యోగి గారు ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేయాలి అని అంటూ ఉండేవాళ్ళు. అంటే మన శరీరాన్ని కాంతి శరీరంగా మార్చాలి. ఇంగ్లీష్లో do or die అని చెబుతూ ఉండేవాళ్ళు. మూలం లేని ఈ శరీరం ఏమీ కాదు అని తెలుసుకోవడమే జ్ఞానం అని ఆయన చెప్పేవారు. చీకటి వెనకాల మహా చీకటి ఉంది, అదే నీవు అని చెప్పేది శివరామ దీక్షితుల యొక్క జ్ఞానం. వాక్ ఇన్ వేరియస్ స్ట్రేంజర్ ఎలా జరుగుతుంది అనేది స్ట్రేంజర్స్ అమాంగ్ అస్ అనే పుస్తకంలో చక్కగా వివరించారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ తప్పకుండా నందవరం సదానంద యోగి గారి సమాధిని దర్శించాలి. మూలం లేని గుర్తు ఎరగని ఈ శరీరం ఏమీ కాదు. ప్రతి ఒక్కరూ simple life with great thinking అనే కాన్సెప్ట్ను అలవర్చుకోవాలి. మనకు హిమాలయాలు కావాలంటే మనం హిమాలయాలకు వెళ్ళనవసరం లేదు, అవే మన దగ్గరకు వస్తాయి. నెక్స్ట్ టాపిక్ మాస్టర్, సజ్జన సాంగత్యం.
భవభయాన్ని దూరం చేసేది సత్యం. సత్యంతో సాంగత్యం, సత్యం తెలిసిన వారితో సాంగత్యం. సత్యం గురించిన జ్ఞానం జీవితంలోని భయాలన్నింటి నుంచి విడుదల చేస్తుంది. త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. భజగోవిందం ఆది శంకరాచార్య. మూడు లోకాల్లోనూ భవసాగరం అంటే దుఃఖసాగరం నుండి దాటవేసే నౌక సజ్జన సాంగత్యమే అని ఘంటాపదంగా చెప్పారు ఆది శంకరాచార్యులు. త్రిజగతి అంటే మూడు లోకాలు. మానవ శరీరంలో 6 చక్రాలు ఉన్నాయి. మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రాలు. అందులో మొదటి 3 చక్రాలు మూడు లోకాలు. అదే త్రిజగతి. ఆ మూడు లోకాలు మూలాధార లోకము, స్వాధిష్టాన లోకము, మణిపూర లోకము. ఈ మూడు లోకాల వాళ్లతో పై లోకాల వాళ్ళు సజ్జన సాంగత్యం చేస్తారు. కింద ఉన్న 3 చక్రాల వాళ్ళు పైన ఉన్న వారి మాటలు వినాలి. ఈ మూడు లోకాల్లో మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక ఉన్నవారు అజ్ఞానం కారణంగా దుఃఖంలో ఉంటారు. వాళ్ళ దుఃఖాలు పోవాలంటే పై చక్రాల వాళ్లతో కలవవలసిందే. అనాహత చక్రంలో ఉండేవారు మౌనం పాటించమంటారు. విశుద్ధి చక్రంలో ఉండేవారు వారు మంచి పుస్తకాలు చదవమంటారు. ఆజ్ఞాచక్రంలో ఉన్నవారు ధ్యానం చేయమంటారు. క్రింది చక్రాల్లో ఉన్నవారికి మౌనము, పుస్తకాలు చదవడం, ధ్యానం తెలియవు. ప్రతి ఒక్కరూ ఎలాంటి కుటుంబంలో పుట్టినా చేరవలసిన గమ్యం ఒక్కటే, అదే సంఘం శరణం గచ్చామి. అయితే మనం ఎలాంటి సంఘంలో చేరాలి? సజ్జన సాంగత్యంతో కూడిన సంఘంలో చేరాలి. అప్పుడు మనకు జీవితంలో అర్థము పరమార్థము తెలుస్తాయి. సజ్జనులు అంటే సత్యంతో కూడిన జనులు. సత్యము అంటే ఆత్మయే. శరీరమే సత్యమని చెప్పేవారు ప్రాపంచికంలో ఉంటారు. ఆత్మే సత్యమనేవారు ఆధ్యాత్మికంలో ఉంటారు. నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను. నా తల్లిదండ్రులకు పూజలు, ప్రార్థనలు, గుడులు ఉన్నాయి. కానీ సజ్జనులు కారు. ఆత్మ సత్యము తెలిసిన వారు కాదు. శరీరమే సత్యము, పుడతాము చస్తాము అనే తెలివి ఉంది, కానీ మళ్ళీ మళ్ళీ వస్తాం పోతాం అనే జ్ఞానము లేదు. అంటే సజ్జనులు కాదు. కానీ నేను సత్యమును తెలుసుకుని సజ్జనుడిని అయ్యాను. మా కుటుంబంలో అందరూ మంచివారే, కానీ నేను మాత్రమే సజ్జనుడిని అయ్యాను. సజ్జనుడు అంటే సత్యము తెలిసిన జనుడు. సత్యం ఎప్పుడు ముందు చేదుగానే ఉంటుంది, తర్వాత తీయగా ఉంటుంది. సజ్జన సాంగత్యం కోరి నా వద్దకు వచ్చిన వారంతా సజ్జనులు అయ్యారు. 6 నెలలు కలిసి ఉంటే వారు వీరవుతారు. సాలోకం, సజ్జన సాంగత్యం అంటే సజ్జనులు ఉన్న లోకానికి వెళ్ళడం. సామీపం, సజ్జనుల సమీపానికి వెళ్ళడం. సారూపం, సజ్జనుల రూపంతో మనం ఏకం కావటం. సాధ్యం, సజ్జనులుగా తయారవటం. సాలోకం, సామీపం, సారూపం, సాధ్యం.
ఇది ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన చాలా ముఖ్యమైన ప్రవచనం. పిఎస్ఎస్ఎం సజ్జన సాంగత్యానికి అంకితమై ఉన్నది. మనం విశేషమైన సజ్జన సాంగత్యం చేస్తాము. పిరమిడ్ మాస్టర్ యొక్క ప్రయాణం సజ్జన సాంగత్యంతోనే ఉంటుంది. సజ్జన ఆత్మ ఉన్న దగ్గరకు మనం చేరతాము. మనం విశేషంగా సజ్జన సాంగత్యం చేస్తాము. మనం ఈరోజు పిఎస్ఎస్ఎంకు కొత్త నిర్వచనం చెప్పుకుందాం. పిరమిడ్ సజ్జన సాంగత్యం మూమెంట్. ఒక సజ్జనుడి ద్వారా మరొక సజ్జనుడి ఆచూకీ మనకు తెలుస్తుంది. సజ్జనులైన అందరి అనుభవాలు మీరు వింటూ ఉంటే భవసాగరం నుండి బయటపడతారు. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో 24 గంటలు సజ్జన సాంగత్యాలు జరుగుతూనే ఉంటాయి. దీని వలన చాలామంది ఇంట్లోనే కూర్చుని సజ్జన సాంగత్యం పొందుతున్నారు. సజ్జన సాంగత్యం వలన ధ్యానం యొక్క మహిమ, సత్యము, మౌనము, సేవ ఇలా ఎన్నో మహిమలు తెలుస్తాయి. సత్యం సజ్జన సాంగత్యంలో దొరుకుతుంది. సజ్జన సాంగత్యం కోరుకునేవాడు ఆ సజ్జన సాంగత్యం జరిగే సంఘాల దగ్గరకు వెళ్ళాలి. ప్రతి చోట ఇవి ఉన్నాయి. ఏ ఊరికి ఆ ఊరి సాంగత్యాలు ఉంటాయి. బావిలో ఊరే నీటి వలె పిఎంసిలో సజ్జన సాంగత్యం వస్తూనే ఉంటుంది. సంసారంలో ఉంటూనే సజ్జన సాంగత్యం చేస్తూ ఉండడం వల్ల నిర్వాణం పొందుతాము. సత్యం ఉన్న చోట అంధకారం ఉండదు. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, రామాయణ పాత్రలు ఆధ్యాత్మిక ప్రతీకలు. ప్రతి గ్రంథానికి ఒక ఉద్దేశ్యం ఉంటుంది. మనం దాని నుంచి నేర్చుకోవాలి. రామాయణ మహాకావ్యంలోని పాత్రలు అన్నీ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రాశస్త్యాన్ని కలిగి ఆత్మతత్వాన్ని, గుణాన్ని సూచిస్తాయి. ఆ పేర్ల యొక్క ఆధ్యాత్మిక భావాలు ఇవి. దశరథుడు అంటే 10 రథాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఈ 10 ఇంద్రియాలతో కూడిన జీవుడు దశరథుడు అయోధ్యను పాలిస్తుంటాడు. అయోధ్య అంటే యుద్ధం చేత జయింపబడినది. ఈ శరీరము ఈ జీవుడికి ముగ్గురు భార్యలు, తమోగుణం, రజోగుణం, సత్వగుణం. వరుసగా కైక, సుమిత్ర, కౌసల్యలను సూచిస్తుంది. ఇది అందరి కథను చెప్తుంది. పేర్లు ఎంత బాగున్నాయో చూడండి. శ్రీరాముడు కౌసల్యపుత్రుడు. కౌసల్యం అంటే కుశలం, కుశలంతో పుట్టినవాడు రాముడు. కౌసల్య అందరి కుశలం చూస్తుంది. కైక అంటే కాయంతో ఏకం. శరీరం యొక్క తత్వం తమో గుణాన్ని చెబుతుంది. నేను, నా కొడుకు, నా మొగుడు, ఇదంతా శరీరం. సుమిత్ర అంటే రెండింటితో మిత్రత్వంలో ఉండేది. కౌసల్యం కాయం రెండింటి మధ్యలో ఉంటుంది. అందుకే ఆమెకు ఇద్దరు కొడుకులు. భరతునితో ఉంటే శత్రుఘ్నుడు, రామునితో ఉంటే లక్ష్మణుడు.
భరతునితో ఉండే శత్రుఘ్నుడు, రామునితో ఉండే లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణం ఎంత బాగా ఉందో చూడండి. ఇది కథ అయినా గొప్పతనం ఉంది. నిజమైతే అంతకన్నా గొప్పతనం ఉంది. రావణుని దగ్గర కూడా 3 పాత్రలు. కుంభకర్ణుడు శరీరానికి, తమోగుణానికి ప్రతీక. రావణుడు మనస్సుకు, రజోగుణానికి ప్రతీక. విభీషణుడు బుద్ధికి, సాత్విక గుణానికి ప్రతీక. రావణుడు దశకంఠుడు, 10 ఆలోచనలు ఉంటాయి. రామాయణం ఎప్పుడో జరిగింది. ఏమి జరిగిందో ఏమి జరగలేదో మనకు అనవసరం. కానీ అందులో నుండి పాఠాలు నేర్చుకోవాలి. ప్రతి గ్రంథానికి ఒక ఉద్దేశం ఉంటుంది. విభీషణుడు రాముని దగ్గరకు చేరాడు. అదే బుద్ధి యొక్క లక్షణం. మనస్సును వదిలిపెట్టి ఆత్మ దగ్గరకు చేరుతుంది. ఆత్మ ఎప్పుడు శుద్ధ సాత్వికం, సర్వాత్మ నిర్గుణం. రాముడు ధర్మం అనే దారిని చూపించాడు. పితృవాక్య పరిపాలన, ఏకపత్ని వ్రతం, రాక్షస సంహారం, రామరాజ్యం, అందరినీ తన బిడ్డలుగా చూచుకోవడం అంటే ఒక రాజు ఎలా ఉండాలి అనే దానికి సూచిక రాముడు. సీతమ్మ ప్రకృతి పుత్రిక. ప్రకృతి సంరక్షణ, ధ్యానం ఆమె లక్షణాలు. ఆమె పుట్టకముందే 18 ఏళ్లు ధ్యానం చేసింది. ధ్యాన ప్రచారానికి పుట్టింది. రాముడు ఎలా అయితే రామరాజ్యానికి అంటే ధర్మానికి సూచికో, అలాగే సీతమ్మ ధ్యానానికి సూచిక. సీతాదేవి రాముని యొక్క శక్తి, ఆత్మ యొక్క శక్తి. ధ్యానం సీతాదేవి ఆత్మ యొక్క శక్తికి, ఆత్మ సౌందర్యానికి ప్రతీక, ఆత్మ యొక్క స్థిత ప్రజ్ఞతకి ప్రతీక. సీతాదేవి అశోకవనంలో ఉంది, శోకములో లేదు. ధ్యానంలో అన్నపానాలు లేకుండా కళ్ళు తెరవకుండా ఉన్నది. ధ్యానములో ఉన్నవారికి ఏమీ అక్కర్లేదు. రావణుడు కూడా ధ్యానమే, తపస్సు చేశాడు. కానీ ఆ ధ్యానం వలన ఆత్మజ్ఞానం వచ్చింది, ధర్మం రాలేదు. ఇది ఒక వింత కేసు. మామూలుగా ధర్మం వచ్చాక ఆత్మజ్ఞానం వస్తుంది. రావణునికి రాముడే విజయం సాధిస్తాడని తెలుసు. రావణుడే శ్రీరాముని యుద్ధంలో గెలుస్తావని ఆశీర్వదించాడు. రావణునికి యుద్ధం ఇష్టం. ఎవరికి ఏది ఇష్టమైతే అది జరుగుతుంది. ఎవరైతే యుద్ధాన్ని ఇష్టపడతారో వారు అసురులు. సృష్టి యొక్క రచనలో ఆ సర్వాత్మ నుండి జీవాత్మ బయటకు వచ్చినప్పుడు ఆ జీవాత్మలు తమ ఇష్ట ప్రకారం చేయడానికి బయటకు వచ్చాయి. జీవాత్మ అంటే సర్వాత్మ యొక్క అంశమే. రాముడు తానే, రావణుడు తానే. సృష్టిలో ఎవరైనా చేసేది తమ ఇష్ట ప్రకారమే. కార్యాలను గమనిస్తూ ఏ కారణం చేత చేశారో తెలుసుకోవడమే జ్ఞానం.
ప్రతి ఒక్క జీవితం వెనుక ఒక కారణం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జీవితం నుండి మనం నేర్చుకోవాలి. రామాయణమైన భారతమైన ఒక కారణంతో రాయబడింది. ప్రతి పదాన్ని గమనించాలి. విభీషణుడు అంటే భయం లేనివాడు, భయపెట్టడం లేనివాడు విభీషణుడు. ప్రతి పదాన్ని అర్థం వచ్చేలా కూర్చాడు వాల్మీకి. ఒక్కో పాత్ర ఒక్కో గుణానికి ప్రతీక. వాల్మీకి నుండి ఎంత హీనస్థితిలో ఉన్నా ఎంత ఉన్నత స్థితికైనా వెళ్ళవచ్చును. ఒకటే జన్మలో అది తెలుస్తుంది. రత్నాకరుడు 4 సంవత్సరాలు ధ్యానం చేశాడు. పుట్టంతా పెరిగిపోయింది. దాని పేరే వల్మీకము. ఆ పుట్టలో నుండి బయటకు వచ్చాడు కాబట్టి వాల్మీకి అన్నారు. ధ్యానం ద్వారానే రామరాజ్యం, ధర్మరాజ్యం వస్తుంది. ప్రపంచమంతా ధ్యానమయమే తీరాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది. Thank you masters, thank you all.